నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ప్రయాణం గురించి ఆ, మాట్లాడుకుందాం.
చెప్పండి.
ఒక ఆలోచన, అది ఒక టీచర్ మెదడులో పుట్టినప్పటినుంచి అది ఒక విద్యార్థి మదిలో ఒక బలమైన అవగాహనగా మారే వరకు ఆ, ఆ ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దాం.
హ్మ్.
మనం తరగతి గదిలో చూసేది ఆ ప్రయాణంలో ఒక చిన్న భాగం మాత్రమే కదా. తెర వెనుక చాలా జరుగుతుంది.
చాలా జరుగుతుంది.
దీన్నే బోధనా దశలు అంటారు. మన దగ్గరున్న సోర్సెస్, ముఖ్యంగా ఫిలిప్ జాక్సన్ అనే విద్యావేత్త చేసిన పరిశోధన, ఈ మొత్తం ప్రక్రియను విడమర్చి చూపిస్తాయి.
అవును.
ఇది కేవలం టీచర్లకే కాదు, అంటే ఒక ప్రాజెక్ట్ మేనేజ్ చేసేవారికి, ఒక ప్రెజెంటేషన్ ఇచ్చేవారికి, చివరికి తమకు తాముగా ఏదైనా నేర్చుకోవాలనుకునే వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది.
మీరు చెప్పింది మ్మ్, చాలా కరెక్ట్. ఇది కేవలం పాఠం చెప్పడం గురించి కాదు. ఇది ఒక పనిని సమర్థవంతంగా చేయడం వెనక ఉన్న ఒక సైకిల్ గురించి.
ఒక చక్రం లాంటిది.
అవును. మన దగ్గర ఉన్న బోధన మరియు అభ్యాస చక్రం అనే చిత్రం కూడా సరిగ్గా ఇదే చూపిస్తుంది. దాన్ని ఒక చక్రం అని ఎందుకంటామంటే ఇది ఎక్కడా ఆగదు.
ఆగదు.
ప్రణాళిక వేయడం, దాన్ని అమలు చేయడం, ఆ తర్వాత వచ్చిన ఫలితాలను బేరీజు వేసుకుని మళ్లీ కొత్త ప్రణాళికను ఇంకా మెరుగుపరచడం. ఇదొక నిరంతర అభివృద్ధి చక్రం.
రైట్.
ఫిలిప్ జాక్సన్ దీన్ని మూడు దశలుగా విభజించారు. అసలు ప్రశ్న ఏమిటంటే, కాగితంపై ఉన్న ఒక అద్భుతమైన ప్రణాళిక ఒక సజీవమైన, అర్థవంతమైన అభ్యాస అనుభవంగా ఎలా మారుతుంది? ఆ ప్రయాణంలోని మజిలీలే ఈ మూడు దశలు.
సరే, అయితే ఆ ప్రయాణంలో మొదటి మజిలీలోకి వెళ్దాం. పూర్వ చర్యా దశ, pre active phase.
Pre active.
అంటే అసలు యాక్షన్లోకి దిగకముందు చేసేది. దీన్ని ఒక సినిమా డైరెక్టర్ ప్రీ ప్రొడక్షన్ దశతో పోల్చవచ్చేమో.
ఖచ్చితంగా, మంచి పోలికది.
షూటింగ్ మొదలవ్వకముందు జరిగే పూర్తి హడావిడి అంతా ఇక్కడే ఉంటుంది కదా?
ఖచ్చితంగా. ఇది బహుశా అన్నింటికన్నా కీలకమైన దశ అని చెప్పొచ్చు. ఎందుకంటే తరగతి గదిలో మనం చూసే చాలా సమస్యలకు మూలం పిల్లల ప్రవర్తనో లేదా పాఠం కఠినంగా ఉండటమో కాదు.
ఓ.
ఈ ప్రణాళికా దశలో మనం చేసే చిన్న చిన్న లోపాలే. ఇందులో మొదటి మెట్టు లక్ష్యాలను నిర్ధారించుకోవడం.
లక్ష్యాలు.
అంటే ఈ నలభై నిమిషాల పాఠం తర్వాత విద్యార్థుల్లో ఎలాంటి మార్పు రావాలి? కేవలం న్యూటన్ మూడో నియమం వాక్యాన్ని అప్పజెప్పడమే లక్ష్యమా?
కాదు గదా?
లేక దాన్ని నిజజీవితంలో వాళ్ళు ఎక్కడ చూస్తున్నారో గుర్తించేలా చెయ్యడమా? ఆ స్పష్టత, అది చాలా ముఖ్యం.
అంటే కేవలం ఏమి చెప్పాలి అని కాకుండా ఎందుకు చెప్పాలి అనే ప్రశ్నకు సమాధానం వెతుక్కోవటం అన్నమాట. లక్ష్యం స్పష్టంగా ఉంటే ప్రయాణం సగం పూర్తయినట్టే.
అంతే.
సరే, లక్ష్యం తర్వాత కంటెంట్ ఎంపిక, అంటే ఏది చెప్పాలి అనేది. ఇక్కడేమైనా సవాలుంటాయా?
ఆ చాలా ఉంటాయి. ఒక పెద్ద సముద్రంలాంటి సమాచారంలోంచి ఆ నలభై నిమిషాలకు సరిపడా, మళ్ళీ విద్యార్థుల వయస్సుకు వాళ్ల అవగాహన స్థాయికి తగినట్టుగా విషయాన్ని ఎంచుకోవడం ఒక కళ.
నిజమే.
ఏ అంశం ముందు చెప్పాలి, ఏ ఉదాహరణ ఇస్తే వాళ్లకు సులభంగా కనెక్ట్ అవుతుంది, ఒక క్లిష్టమైన భావనను ఎలా సరళంగా అంటే సింపుల్గా విడగొట్టి చెప్పాలి, ఇదంతా ఇక్కడే నిర్ణయమవుతుంది.
ఉదాహరణకి
ఉదాహరణకు భూమి గురుత్వాకర్షణ గురించి చెప్పేటప్పుడు నేరుగా సమీకరణాలతో, ఫార్ములాతో మొదలుపెట్టకుండా కింద పడుతున్న యాపిల్ కథతో మొదలుపెట్టడం అనేది ఈ దశలో తీసుకునే నిర్ణయమే.
ఓకే, ఏం చెప్పాలో ఎందుకు చెప్పాలో నిర్ణయించుకుందాం. ఇప్పుడు అసలు ప్రశ్న, ఎలా చెప్పాలి?
ఆ ఇక్కడే అసలు విషయముంది.
అంటే బోధనా పద్ధతి ఎంపిక. ఇక్కడే నాకు ఒక సందేహం వస్తుంది. ఒక తరగతిలో రకరకాల విద్యార్థులుంటారు. కొందరికి వింటే అర్థమవుతుంది, కొందరికి చూస్తే, మరికొందరికి చేసి చూస్తేగానే అర్థం కాదు.
కరెక్ట్.
అలాంటప్పుడు ఒకే ఉపాధ్యాయుడు ఒకే పద్ధతితో అందర్నీ ఎలా మెప్పించగలడు? ఇది ఇది ఆచరణలో సాధ్యమేనా?
చాలా చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది చాలామంది ఉపాధ్యాయులు రోజూ ఎదుర్కొనే సవాలు. దీనికి సమాధానం ఒకే పద్ధతికి కట్టుబడి ఉండకపోవడం.
ఓ,
ఒక సమర్థవంతమైన ఉపాధ్యాయుడి దగ్గర ఒక టూల్ బాక్స్ లాంటిది ఉంటుంది. అందులో ఉపన్యాసం, కథ చెప్పడం, బృందచర్చ, ప్రయోగం చేయించడం, ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వడం ఇలాంటి రకరకాల పనిముట్లుంటాయి.
టూల్స్.
అవును. పాఠం యొక్క స్వభావాన్ని బట్టి, అప్పటికీ విద్యార్థుల స్పందనను బట్టి సరైన పనిముట్టును బయటకు తీస్తారు. కొన్నిసార్లు ఒకే పాఠంలో రెండు మూడు పద్ధతులను కూడా మిక్స్ చేస్తారు.
ఎలా?
కాసేపు కథ చెప్పి, తర్వాతొక చిన్న యాక్టివిటీ చేయించి, చివర్లో దానిపై అందరితో ఒక చర్చ పెట్టొచ్చు. దీనివల్లేమవుతుందంటే అందరు విద్యార్థులకు ఏదో ఒక పద్ధతి కనెక్ట్ అవుతుంది.
అంటే ఒక చెఫ్లాగా అన్నమాట, ఒకే వంటకాన్ని రకరకాల పద్ధతుల్లో వండగలగడం. ఇక ఈ దశలో చివరిగా మూల్యాంకనం గురించి కూడా ముందే ప్లాన్ చేసుకోవాలంటున్నారు. అంటే పరీక్ష పేపర్ కూడా ముందే సిద్ధం చేసుకోవాలా?
పరీక్ష పేపర్ అని కాదు, కాని నేను అనుకున్న లక్ష్యాలు విద్యార్థులు చేరుకున్నారో లేదో ఎలా తెలుసుకోవాలి అనే ప్లాన్ సిద్ధంగా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మన లక్ష్యం విశ్లేషణ నైపుణ్యం పెంచడం. అయితే దాన్ని మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలతో పరీక్షించలేం కదా?
లేదు, కుదరదు.
దానికొక వ్యాసరూప ప్రశ్న లేదా ఒక కేస్ స్టడీ లాంటిది ఇవ్వాలి. అంటే మనం నిర్దేశించుకున్న లక్ష్యమే మూల్యాంకన పద్ధతిని కూడా నిర్దేశిస్తుంది. ఈ మొత్తం ప్రక్రియ పూర్తయ్యాకే ఉపాధ్యాయుడు ఒక పూర్తి ఆత్మవిశ్వాసంతో తరగతి గదిలోకి అడుగుపెడతాడు.
పర్ఫెక్ట్. అంటే బ్లూ ప్రింట్ సిద్ధంగా ఉంది, కావాల్సిన సామాగ్రి అంతా సైట్లో ఉంది. ఇప్పుడు అసలు నిర్మాణం మొదలవ్వాలి.
అవును.
ఇదే రెండో దశ, పరస్పర చర్యా దశ, ఇంటరాక్టివ్ ఫేజ్. ఉపాధ్యాయుడు తరగతి గదిలోకి అడుగుపెట్టిన క్షణం నుంచి ఈ యాక్షన్ మొదలవుతుంది.
హ్మ్.
అయితే ఎంత మంచి బ్లూ ప్రింట్ ఉన్నా నిర్మాణ సమయంలో అనుకోని సమస్యలొస్తాయి కదా. తరగతి గది కూడా అంతేనేమో. ప్లాన్ ఒకటి చేస్తే అక్కడ జరిగేది మరొకటి కావచ్చు.
అస్సలు చెప్పలేం. ఇక్కడే బోధన యొక్క అసలైన డైనమిక్స్ కనిపిస్తాయి. అందుకే ఈ దశను పరస్పర చర్య అన్నారు.
ఇది వన్ వే ట్రాఫిక్ కాదు, ఇది టూ వే కమ్యూనికేషన్.
రైట్.
కేవలం సిద్ధమైన పాఠాన్ని ఒక టేప్ రికార్డర్లా చెప్పేయడం కాదు. విద్యార్థుల కళ్లలోకి చూడాలి, వాళ్ల ముఖ కవళికలను గమనించాలి, వాళ్లకు అర్థమవుతుందా లేదా వాళ్ళు అయోమయంలో ఉన్నారా అని గ్రహించాలి. అనుకున్న ప్లాన్ ప్రకారం వెళ్తున్నప్పుడు ఒక విద్యార్థి మధ్యలో ఒక అద్భుతమైన కానీ సంబంధం లేని ప్రశ్న అడిగాడనుకోండి, అప్పుడేం చేయాలి?
ఆ ఇది మంచి పాయింట్.
దాన్ని పక్కన పెట్టేసి మన ప్లాన్కే కట్టుబడి ఉండాలా, లేక ఆ ఆసక్తిని వాడుకొని పాఠాన్ని కాస్త మళ్లించాలా? ఆ ఫ్లెక్సిబిలిటీ చాలా ముఖ్యం.
నిజమే, ఆ ఫ్లెక్సిబిలిటీ లేకపోతే ఒక రోబోకి టీచర్కి తేడా ఏముంటుంది? అయితే తరగతిలో అందర్నీ ఇన్వాల్వ్ చేయడం, వాళ్ల దృష్టిని నిలపడం కూడా ఒక పెద్ద సవాలే. నలభై మంది పిల్లలున్న క్లాసులో నిజమైన పరస్పర చర్య సాధ్యమేనా?
హ్మ్.
లేక అది కేవలం ముందు బెంచీల్లో కూర్చున్న కొద్దిమందితోనే ముగిసిపోతుందా?
ఇది చాలా ప్రాక్టికల్ సమస్య. దీన్ని అధిగమించడానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఉదాహరణకు థింక్, పేర్, షేర్ అనే పద్ధతి.
Think pair share.
అవును, ఒక ప్రశ్న అడిగి వెంటనే సమాధానం చెప్పమనకుండా ప్రతి ఒక్కర్నీ ఒక నిమిషం ఆలోచించమని చెప్పాలి.
థింక్.
ఓకే.
తర్వాత పక్కనున్న విద్యార్థితో చర్చించమని చెప్పాలి. పేర్.
ఆ తర్వాత వారిద్దర్లో ఒకర్ని జవాబు చెప్పమని అడగాలి.
షేర్.
ఆ, బాగుంది.
దీనివల్ల ప్రతి ఒక్కరూ ఆలోచించే ప్రక్రియలో పాల్గొంటారు. వెనుక బెంచీలో ఉన్న విద్యార్థి కూడా మాట్లాడ్డానికి ధైర్యం చేస్తాడు. ఇలా చిన్న చిన్న గ్రూపులుగా విడగొట్టి చర్చలు పెట్టడం కూడా అందర్నీ ఇన్వాల్వ్ చేయడానికి బాగా సహాయపడుతుంది.
బాగుంది. అంటే పరస్పర చర్య అంటే కేవలం టీచర్ స్టూడెంట్ మధ్యే కాదు, స్టూడెంట్ స్టూడెంట్ మధ్య కూడా జరగాలి.
ఖచ్చితంగా జరగాలి.
ఈ దశలోనే మనం వెళ్తున్న దారి కరెక్టేనా అని మధ్య మధ్యలో చెక్ చేసుకోవడం కూడా అవసరమంటున్నారు, ఒక జీపీఎస్ లాగా.
ఖచ్చితంగా.
దానినే ఫార్మేటివ్ అసెస్మెంట్ లేదా వాస్తవ సమయ మూల్యాంకనం అంటాం. పాఠం మొత్తం చెప్పేశాక చివర్లో ప్రశ్నలడుగుతే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోవచ్చు.
నిజమే.
అలా కాకుండా ఒక కాన్సెప్ట్ చెప్పిన వెంటనే దానికి సంబంధించి ఒక చిన్న ప్రశ్న అడగడం లేదా చేతులెత్తమని చెప్పడం, ఇప్పటివరకు చెప్పింది ఎంతమందికి అర్థమైంది అని.
మ్మ్.
ఇలాంటివి చేయడం వలన ఎక్కడైనా అవగాహన లోపముంటే వెంటనే సరిదిద్దొచ్చు. ఇది తప్పులను వెతకడం కోసం కాదు, అభ్యాస ప్రక్రియకు సహాయపడటం కోసం.
అద్భుతం. ప్రణాళిక వేశాం, దాన్ని తరగతి గది వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా అమలు చేశాం, గంట మోగింది, విద్యార్థులు వెళ్ళిపోయారు. టీచర్ పని అయిపోయినట్టేనా?
<laughs> లేక ఇక్కడే అసలు కథ మొదలవుతుందా? ఎందుకంటే మన ప్రయాణంలో మూడవ చివరి మజిలీ ఉంది, చర్యాంతర దశ, పోస్ట్ యాక్టివ్ ఫేజ్.
పని అస్సలైపోలేదు. నిజానికి ఒక మంచి ఉపాధ్యాయుడికి అసలైన పని ఇప్పుడే మొదలవుతుంది.
ఓ, ఈ దశ ఒక అద్దం లాంటిది. ఆ రోజు తరగతి గదిలో ఏం జరిగిందో దాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ ఉపాధ్యాయుడు కొన్ని ప్రశ్నలు వేసుకుంటాడు.
నేననుకున్న లక్ష్యాలు నెరవేరాయా? ఏ స్థాయిలో నెరవేరాయి? నేను వాడిన బోధనా పద్ధతి ఎంతవరకు ఫలించింది? ఏ యాక్టివిటీ బాగా పనిచేసింది? ఏది విఫలమైంది?
ఓ, అంటే ఇది కేవలం విద్యార్థులను పరీక్షించడం కాదు, ఉపాధ్యాయుడు తమను తాము, తమ పద్ధతులను సమీక్షించుకునే దశ అన్నమాట.
అవును, సెల్ఫ్ రిఫ్లెక్షన్.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. సాధారణంగా మనం మార్కుల రూపంలో విద్యార్థుల పనితీరునే చూస్తాం. కానీ ఆ మార్కుల వెనుక టీచర్ పనితీరు కూడా దాగి ఉంటుందనేది ఇది కొత్త కోణం.
అవును.
విద్యార్థుల సమాధాన పత్రాలు కేవలం వారి అవగాహననే కాదు, మన బోధనలోని లోపాలను కూడా ఎత్తి చూపిస్తాయి.
ఉదాహరణకి
ఉదాహరణకు, ఒకే ప్రశ్నకు ఎక్కువ మంది తప్పు సమాధానం రాశారంటే సమస్య విద్యార్థుల్లో కాదు, ఆ అంశాన్ని మనం వివరించిన పద్ధతిలో ఉండి ఉండవచ్చు.
కరెక్ట్.
ఈ విశ్లేషణ చాలా ముఖ్యం. దీని తర్వాత వచ్చేది విద్యార్థులకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం. కేవలం పదికి ఐదు మార్కులు అని చెప్పేయడం కాదు. నువ్వు ఈ కాన్సెప్ట్ను బాగా అర్థం చేసుకున్నావు, కానీ దాన్ని ఉదాహరణలతో వివరించడంలో ఇంకాస్త మెరుగుపడాలి అని స్పష్టంగా చెప్పడం.
అది వాళ్లకు ఉపయోగపడుతుంది.
అవును, అది వారిని నిరుత్సాహపరచకుండా ముందుకు నడిపిస్తుంది. అయితే ఈ సమీక్ష వల్ల వచ్చిన ఫలితాలు ఏం చేస్తారు? వాటిని రికార్డులో రాసి పక్కన పెట్టేస్తారా?
అక్కడే అక్కడే ఈ చక్రం యొక్క అసలైన అందముంది. ఈ దశలో వచ్చిన ఫలితాలు, ఈ విశ్లేషణ, ఇదంతా మరుసటి పాఠం యొక్క పూర్వచర్య దశకు ఇన్పుట్ అవుతుంది.
ఆ, మళ్లీ మొదటి దశకు కనెక్ట్ అవుతుంది.
అవును. ఉదాహరణకు, ఈరోజు నేను ప్రయత్నించిన ఒక గ్రూప్ యాక్టివిటీ పూర్తి గందరగోళంగా ముగిసింది అనుకుందాం. చర్యాంతర దశలో నేను దాన్ని విశ్లేషించుకుంటాను. ఎందుకు ఫెయిలయింది? బహుశా నా సూచనలు స్పష్టంగా లేవేమో, లేదా గ్రూపులు సరిగ్గా విభజించలేదేమో. ఈ అనుభవంతో తర్వాతి పాఠానికి ప్రణాళిక వేసేటప్పుడు, అంటే మళ్లీ పూర్వచర్య దశకు వచ్చినప్పుడు, నేను ఆ తప్పును పునరావృతం చేయకుండా జాగ్రత్తపడతాను.
రైట్.
దీనివల్ల బోధన అనేది ప్రతిరోజూ మెరుగవుతూ ఉంటుంది. అది ఒక సరళ రేఖలా ముగిసిపోదు, ఒక చక్రంలా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది.
అద్భుతం. ఇప్పుడు నాకు ఈ మొత్తం చిత్రం స్పష్టంగా అర్థమైంది. ప్రణాళిక అంటే పూర్వచర్య దశ, అమలు అంటే పరస్పర చర్య దశ, మరియు సమీక్ష అంటే చర్యాంతర దశ.
పూర్వచర్య, పరస్పర చర్య,
ఈ మూడు దశలు విడివిడిగా లేవు, ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
అంతే.
ప్రణాళిక లేకుండా అమలు గుడ్డిది, అమలు చెయ్యని ప్రణాళికకు అర్థం లేదు. ఈ రెండింటినీ సమీక్షించుకోకపోతే అభివృద్ధి ఉండదు. సమర్థవంతమైన బోధన అనేది యాదృచ్ఛికంగా జరిగేది కాదు, అది ఒక నిరంతర ఆలోచనాత్మకమైన ప్రక్రియ అని స్పష్టమైంది.
కరెక్ట్. అయితే ఇప్పటివరకు మనం ఈ చక్రాన్ని అంతా ఒక ఉపాధ్యాయుడి కోణం నుంచే చూసాం.
అవును.
కాని ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన శ్రోతలు ఎవరైతే కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తితో ఉంటారో వారు ఈ చక్రాన్ని తమ స్వీయ అభ్యాసానికి ఎలా అన్వయించుకోవచ్చు?
ఆ.
మంచి ప్రశ్న.
ఉదాహరణకు ఒక కొత్త స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నారు. మొదట ఏం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఎంత సమయంలో నేర్చుకోవాలి అని ఒక ప్లాన్ వేసుకోవడం, అది వాళ్ల పూర్వచర్యాదశ.
వాళ్ళ బ్లూ ప్రింట్.
వాళ్ల బ్లూ ప్రింట్. ఆ తర్వాత పుస్తకాలు చదవడం, వీడియోలు చూడడం, ప్రాక్టీస్ చేయడం ద్వారా ఆ విషయంతో నిమగ్నమవ్వడం. ఇది వాళ్ల పరస్పర చర్యాదశ.
Actual learning.
Actual learning. చివరగా వాళ్లకు వాళ్లే ఒక చిన్న పరీక్ష పెట్టుకుని వాళ్లకు ఎంతవరకు అర్థమైందో సమీక్షించు.